అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీరు మీ పేరు, మీరు ఎక్కడి నుంచి అనేది వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగం ఆగస్ట్ శనివారం, స్థిరవాసరహ పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు. తిథి శుక్ల త్రయోదశి తెల్లవారుజామున మూడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం పూర్వాషాఢ ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాషాఢ. శుభ సమయం సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృత గడిలు శేష అమరు ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాల వరకు. పునః అమరు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివలన ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. నేను మీ chinni Kolluru. సర్వే జన సుఖినో భవంతు.